Thank you. ఇక్కడికి విచ్చేసిన మెగాభిమానులందరికీ, వరుణ్ అభిమానులకి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అభిమానులందరికీ ఇప్పుడే మీరు అరిచే అరుపులు ఎవరి గుండెల్లో రైళ్లు పరిగెత్తాలో వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తాలి. బాగా అరవండి. Thank you, thank you. ఇప్పుడే కలిసి వచ్చాను, కళ్యాణ్ బాబు దగ్గరికి వెళ్ళి ఇట్లే వస్తున్నా. Thank you, thank you. ఇంకా ఇంకా మీ ఎనర్జీ అంతా దాచుకొని ఈ నెల సారీ ఈ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో రాబోతున్న జనరల్ ఎలక్షన్స్లో మీ సత్తా చూపించండి. ఆర్మీ వాళ్ళలాగా, మిలిటరీ వాళ్ళలాగా గన్స్కి వీటికి ఎదురెళ్ళక్కర్లా. చేతిలో ఒక ముద్ర ఉంటుంది, గుద్దండి దాని మీద Janasena T D P alliance. Thank you. యాక్చువల్గా వన్ సెకండ్ మా ప్లీజ్. ఇంకేంటంటే let them, వాళ్ళకి చాలా ఎనర్జీ ఉంటుంది, ఎనర్జీ అయిపోవాలి.
ఉంటుంది, కొంచెంసేపు ఉంటుంది. మీ ఎనర్జీ గురించి మాట్లాడుకుంటున్నాం. Thank you. ఆ కెమెరా కొంచెం అంతే, అలాగే ఉంటుంది. Thank you. ఇక్కడ మనందరం మాట్లాడుకోవాల్సిన విషయం, నేను ఈ సినిమా గురించి కంటే కూడా వరుణ్ గురించి మాట్లాడటానికో, దర్శకుడి గురించి మాట్లాడటానికో, సోనీ కంపెనీ గురించి మాట్లాడటానికి రాలేదు. ఇండియన్ ఆర్మీ ప్రైడ్ గురించి మాట్లాడటానికి వచ్చాను. ఎందుకంటే మా ఇంట్లో ముందు ఈ స్పీచ్ మా అమ్మని తలుచుకొని ఇవ్వాలి. మా అమ్మ ఒకటే మాట అంటది, పొద్దున్నే లేచి నా బిడ్డ ముగ్గురు బాగుండాలి, నా కూతురు బాగుండాలి, మిగతా అందరి బిడ్డలు బాగుండాలి, ముఖ్యంగా బోర్డర్లో నిరంతరం మనల్ని కాపలా కాస్తున్న సైనికులు వాళ్ళందరూ కూడా ఏమి కాకుండా వాళ్ళని కాపాడే దేవుడా అని మమ్మ దండం పెట్టుకుంటుంది. నేను నిజంగా ఆశ్చర్యపోయా, ఏమో అలా దండం పెట్టుకుంటావా అన్న. నాకు కొంచెం సిగ్గేసింది. అంటే మాకు మిలిటరీకి మా ఇంట్లో టచ్ ఉంది కాబట్టి మాకు లేదు. మా అమ్మగారి వాళ్ళ నాన్న ఎక్స్ మిలిటరీ మ్యాన్, మిలిటరీలో పనిచేసి వచ్చిన ఆయన. మా అమ్మ వాళ్ళ మేనమామ మిలిటరీలో పనిచేసి వారిలోనే చనిపోయిన వ్యక్తి. అలాగే మా నాన్న అన్నయ్య, మా పెదనాన్న, ఆయన కూడా మిలిటరీలో పనిచేసి రిటైర్ అయిపోయి వచ్చిన వ్యక్తి. సో మిలిటరీ తోటి మాకు ఒక అనుబంధం ఉంది. సో మీరు ఒక్క ఒక టూ ఇన్సిడెంట్స్ చెప్తాను, దాని తర్వాత నేను దిగిపోతాను. అసలు ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇదంతా highly mechanized, highly modern, high level technology. ఏమీ లేనప్పుడు I think first nineteen sixty five Pakistan వార్లో యుద్ధం జరుగుతుంది. మన ఇండియన్ ఆర్మీ అంటే మోస్ట్ డేంజరస్, అంటే చాలా riskiest among all army, air force and నేవీలో అత్యంత రిస్క్ ఏంటంటే ఎయిర్ ఫోర్స్ వాళ్ళది చాలా రిస్క్. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళే మెనూరింగ్ చేసి ఫస్ట్ అటాక్ వాళ్ళు చేస్తారు జనరల్గా నాకు తెలిసినంతవరకు అది. సో పాకిస్తాన్ వాళ్ళకి ఏం చేశారంటే అమెరికా వాళ్ళు అత్యంత మోడర్న్ ఏమంటారు దాన్ని, ఇది ఇది దాన్ని ఏమంటారు, రాడార్ రాడార్ ఎస్ సారీ చాలా మోస్ట్ మోడర్న్ రాడార్ ఇచ్చారు అప్పటికి. అంటే అంతకుముందు అంత అంత రాడార్ సిస్టమ్ అంత అడ్వాన్స్ లేదు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎయిర్లో ఎగిరింది ఒక పది మంది వాటెవర్ ఒక సంఖ్య. ఎగిరిన తర్వాత గాల్లో వచ్చినటువంటి ఫ్లైట్స్ని వచ్చినట్టే పర్ఫెక్ట్ కొడుతున్నారు. అంతకుముందు ఎప్పుడు కొట్టలేదు. ఎలా కొడుతున్నారంటే పాకిస్తాన్ వాళ్ళ దగ్గర అమెరికా వాళ్ళ యొక్క అత్యంత ఆధునాతనమైన రాడార్ ఆ రోజుల్లో ఉంది. అంత ఈజీగా టార్గెట్ చేయగలుగుతున్నారు. So Indian army air force నష్టపోతుంది. చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉంటే ఒక కొంతమంది చనిపోవడం, కొంతమంది కూలిపోయినాయి. ఒక ఇద్దరే ఇద్దరు వ్యక్తులు మాత్రం అందరినీ వెనక్కి వచ్చేయమంటారు. ఎయిర్ ఫోర్స్లో ఎప్పుడు ఏమిటంటే రిట్రీట్ అనేది ఏదో ఉంటుంది కుదరినప్పుడు. వాళ్ళిద్దరు మాత్రం ఒక ఇద్దరు ఉన్నారు, ఆలీ బ్రదర్స్, అన్నదమ్ములు. ఇది మా పెదనాన్నగారు నాకు చెప్పిన విషయం. అన్న ఇక్కడే ఉంటే వీళ్ళు మళ్ళీ వచ్చి మళ్ళీ అటాక్ చేస్తారు, మనకి ఆర్మీ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు మన బాసులు ఇచ్చినటువంటి ఈ కమాండ్ని మనం యాక్సెప్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ నష్టం అవుద్ది. కానీ మనం ఏదైనా తప్పు చేస్తే మనం కోర్టు మార్షల్ చేస్తారు, ఈవెన్ చచ్చిపోయిన తర్వాత కూడా. కానీ అయినా పర్లా, కంట్రీ బాగుంటుంది, మన ఆర్మీ చాలా, మన ఎయిర్ ఫోర్స్ చాలా బాగా యుద్ధం చేస్తే తద్వారా ఫాలో అవుతున్న ఎయిర్ ఆర్మీ అంతా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందని తెలుసుకొని వాళ్ళిద్దరూ they identified ఎక్కడ రాడార్ సిస్టమ్ ఉందో, మేబీ చాలా పెద్ద ఉండొచ్చు, ఎంత పెద్ద హ్యూజ్ స్పేస్లో ఉండొచ్చు, ప్లేస్లో. ఈ విమానాలన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి, రిట్రీట్ అని చాలా వరకు. ఇద్దరు వాళ్ళిద్దరూ Ali brothers, own brothers, they are pilots. ఇద్దరూ కరెక్ట్గా గురి చూసి చెరొక వైపు నుంచి కరెక్ట్గా రాడార్ సిస్టమ్ని కొట్టేసి ధ్వంసం చేశారు. ఫస్ట్ సూయిసైడల్ కమాండోస్ వాళ్ళు, ఫస్ట్ సూయిసైడల్ కమాండోస్. మళ్ళీ దెబ్బకి పాకిస్తాన్ తేలుకో తేరుకోలేదు. ఇండియన్ ఆర్మీ అద్భుతంగా యుద్ధం చేసి చాలా గొప్ప విజయం సాధించింది. అలాగే ఇంకొక ఇన్సిడెంట్, నైన్టీన్ సిక్స్టీ టూలో చైనా వార్ వచ్చింది. దాంట్లో దాన్ని బ్యాటిల్ ఆఫ్ రెజంగ్లా పాస్ అంటారు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, మీకు ఎవరికైనా ఓపిక ఉంటే యూట్యూబ్లో దొరుకుతుంది చూడండి. అది దాని మే దాని హెడ్ ఎవరంటే major Shaitan Singh. Is from Haryana, Kumaon regiment నుంచి వచ్చిన వ్యక్తి. ఆయన ఈ చైనా వార్లో ఇండియా ఓడిపోయింది just because of Indian alien విధానం, what ever ఇండి ఇండి ఇండో చీనీ బాయ్ బాయ్ అంట నెహ్రూ గారు పెట్టినటువంటి ఒక మోస్ట్ ఇన్ఎఫిషియంట్ స్లోగన్ వల్ల హ్యూజ్గా ఇండియన్ ఆర్మీ లాస్ అయిపోయింది, కొన్ని వేల మంది చనిపోయారు. అయితే అలాంటి యుద్ధంలో కూడా ఇండియన్ ఆర్మీ చూపించిన one of the greatest విక్ట్ గ్రేటెస్ట్ యుద్ధం ఏంటంటే, అద్భుతమైన వాళ్ళ వాళ్ళ వీరత్వం చూపించిన యుద్ధం ఏంటంటే రెజంగ్లా పాస్. మన ఇది ఇక్కడ ఇది మన టిబెట్టా, what is Tibet కాదు. సో ఒక మన ఇండియన్ ఇండో చైనా బార్డర్, మనందరం మనకన్నా I forgot that name. అక్కడ వీళ్ళు వీళ్ళని తీసుకొని వెళ్తున్నాడు, అక్కడ హోల్డ్ చేస్తారు. అక్కడి నుంచి ఇండియన్ బార్డర్లోకి చైనీస్ ఎంటర్ అవబోతున్నారు. అక్కడ మన సైతాన్ సింగ్ అనేటువంటి మేజరు నూట I have this number one hundred and twenty <clears throat> army people తోటి వెయిట్ చేస్తున్నాడు. అత్యంత దురదృష్టం ఏంటంటే because of Nehru's అలియన విధానం what ever, ప్రాపర్గా ఆమ్యునేషన్ కానీ ఎటువంటి ఇది లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నంత వరకు ఫైట్ చేస్తున్నారు మన వాళ్ళు. మన వాళ్ళు ఉన్నది హండ్రెడ్ అండ్ ట్వంటీ మాత్రమే. వాళ్ళ దగ్గర ఉన్న బుల్లెట్స్ ఆరు వందల బుల్లెట్స్, ఒకే ఒక మోటార్ గన్ ఉంది. అటు పక్క నుంచి హైలీ ట్రైన్డ్ చైనీస్ మూడు వేల మంది టువర్డ్స్ ఇండియా వైపు వస్తున్నారు. Three thousand Chinese army and hundred and twenty Indian army led by Major Shaitan Singh. War start అయింది. వాళ్ళని ఒక అడుగు కూడా ముందుకేయనివ్వలేదు. వాళ్ళకి ఒక ఇల్యూషన్ క్రియేట్ చేశాడు సైతాన్ సింగ్. ఒకే ఒక మోటార్ తోటి కొంచెం హై లెవెల్లో పెట్టి బోర్డర్లోంచి వస్తున్నటువంటి ప్రతి చైనా వాడి మీద అటాక్ చేసి లోపలికి వచ్చిన వాళ్ళు షూట్ చేయడం మొదలెట్టారు. వాళ్ళకి ఎలాంటి ఇల్యూషన్ క్రియేట్ చేశారంటే చైనీస్కి అదర్ సైడు పదివేల మంది ఆర్మీ ఉన్నారు, మనం అనవసరంగా వచ్చామనే ఇల్యూషన్ క్రియేట్ చేశారు. అండ్ అన్నిటికన్నా గొప్ప మాట అన్నది సైతాన్ సింగ్ మేజర్ అన్న మాట ఏంటంటే, మనం తక్కువ మంది ఉన్నాం, కనీసం ఒక్కొక్కడు పది మందిని చంపని చావకూడదు అనేటువంటి ఒక గొప్ప ఇన్స్పిరేషన్ క్రియేట్ చేశాడు. ఆ విధంగా ఒక్కొక్క ఆర్మీ వాడు పది మందిని చంపి కానీ చావలా. వాళ్ళలో దాదాపు ఒక పదమూడు వందల మంది పదమూడు వందల మంది చైనీస్ ఆర్మీని చంపేశారు. పదమూడు వందల మంది, just one hundred twenty members. మన వాళ్ళు ఆ గ్రేటెస్ట్ ఆ వార్లో అద్భుతమైనటువంటి ఆ యొక్క యుద్ధంలో ఇంచుమించు నూట ఎనిమిది మంది చచ్చిపోయారు. నూట నూట ఐదు మంది, ఓన్లీ పదకొండు మంది మాత్రమే వాళ్ళ చేతికి చిక్కారు. పదకొండు మందో తొమ్మిది మందో. అయితే ఆయన ఏమన్నాడంటే, ఆయనకి ఇంకా ఈ వారు ఎండ్ అయ్యే ముందు సైతాన్ సింగ్కి బుల్లెట్ దిగితే, అరే బాబు ఎవరు ఇబ్బంది పడకండి, వీళ్ళు బోర్డర్ దాటకూడదు, వీళ్ళు ఏ విధంగా ఫైట్ చేయండి అని చెప్పి చనిపోయే ముందు కూడా వాళ్ళకి అంత ఇన్స్పిరేషన్ ఇచ్చినటువంటి మహానుభావుడు ఆయన. సో ఆఖరికి ఆర్మీ ఓడిపోయింది, కానీ ఈ ఇండియన్ ఆర్మీ యొక్క ఈ తెగువ, ఈ వారియర్షిప్ చూసి మన చైనీస్ ఆర్ మన I mean Chinese army కూడా మెచ్చుకొని వాళ్ళని అప్రిషియేట్ చేయకుండా ఉండలేకపోయింది. అది మన ఇండియన్ ఆర్మీకి ఉన్న గొప్పతనం. సో నాకు మళ్ళీ అగైన్ నైన్టీన్ సెవెంటీ వన్లో పాకిస్తాన్ వారు వచ్చినప్పుడు మేము సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ చదువుతున్నాం. వార్ ఎలా జరుగుతుంది అనేది మాకు ఇంట్రెస్ట్. ఎనీ యంగ్స్టర్స్కి వార్ అనేది ఒక, మీకు తెలియదు వార్ అనేది ఎట్లా ఉంటుందో, మాకు తెలుసు. మాకు రోజుకి ఇంతమంది చనిపోయారు, లేకపోతే ఇక్కడ యుద్ధం చేశారు, అక్కడ అది చేశారు. అది బంగ్లాదేశు పాకిస్తాన్ విడిపోయే సమయం. ఇప్పుడు మీకు సినిమా ఒకటి వస్తుంది, Sam Manek, what is that name? Sam Manek. ఆయన పేరు జనరల్ మానెక్ షా. మూడు దళాలు ఉంటాయి, త్రివిధ దళాలు ఉంటాయి, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ. అప్పుడు దాకా లాంగ్ బ్యాక్ స్వతంత్రం వచ్చిన కొత్తలో ఒక పోస్ట్ ఉండేది, ఆ పోస్ట్ తీస్తారు. మళ్ళీ ఇందిరాగాంధీ గారి యొక్క చొరవ వల్ల ఆ పోస్ట్ క్రియేట్ చేశారు. దాన్ని ఫీల్డ్ మార్షల్ అంటారు. ఫీల్డ్ మార్షల్ మానెక్ షా గారి యొక్క ఆధ్వర్యంలో ఇండియా అద్భుతంగా ఫైట్ చేసి బంగ్లాదేశ్ని పాకిస్తాన్ నుంచి విముక్తం చేసి ప్రత్యేక కంట్రీ గుర్తించేలా చేసి భారతదేశానికి అఖండ విజయం సాధించిన వ్యక్తి మహానుభావుడు జనరల్ మానెక్ షా. మేము చదువుకునేటప్పుడు ఆయన ఫొటోస్ కట్ చేసుకొని దాచిపెట్టుకునేవాళ్ళం, ఎందుకంటే ఆయన మాకు హీరో వర్షిప్. మేము సినిమాలు చూసేవాళ్ళం, సినిమా నటులు గౌరవించేవాళ్ళం, కానీ మా రియల్ లైఫ్లో ఎవరైతే రియల్ హీరోస్ ఉంటారో వాళ్ళని మేము హీరోలుగా గమనించేవాళ్ళం, గుర్తించేవాళ్ళం. ఆయన చూసిన తర్వాత నా మనసు, బా ఎలా ఉంటాడు మనిషి, ఏం ఉన్నాడు రైతును, అరే రే ఏదో ఒక చిన్న అడోరేషన్. థియేటర్కి వెళ్తే మాకు ఇలా యూట్యూబ్లు, సెల్ ఫోన్స్ లేవు. మాకు థియేటర్లో ఇవి వచ్చాయి అనమాట, క్లిప్పింగ్స్ వచ్చాయి ఆ ఇండియన్ న్యూస్ రీల్లో. అవన్నీ చూసి ఆయన నడ నడవటం, ఆయన కమాండ్స్ ఇవ్వటం, వాయిసే ఉండదు కదా, ఆర్ఆర్ తప్ప. సో అలా ఆరాధనగా జరుగుతుంది. నా అదృష్టం ఒక రకంగా బ్యాడ్ లక్ ఏంటంటే, హైదరాబాద్ వచ్చిన తర్వాత నేను State Bank of India main ఆఫీస్కి వెళ్తున్నా. ఒక మిలిటరీ డ్రెస్, it seems ఆయన ముసలాయన అయిపోయాడు, ఒక పెద్ద ఆయన, ఒక ఆర్మీ పర్సన్ ఒక ఒక అతను ఉన్నాడు. వస్తుంటే నాకు ఈయనేంటి జనరల్ మానెక్ షాలా ఉన్నాడే అనుకుని గబుక్కుని వెళ్తే గన్ తీసి కాలుస్తాడేమో. అప్పటికి రిటైర్డ్ అయినా. నేను దగ్గరికి వెళ్ళి నమస్కారం చెప్పి, sir are you Mister Manekshaw field marshal అన్నా. Yeah yeah I am sir, I want your autograph అని. ఆయన టేబుల్ కూడా లేదు అక్కడ, ఈ కాలు మీద పెట్టుకొని ఇచ్చాడు ఒక సిగ్నేచర్, ఫీల్డ్ మార్షల్ అని ఉంటుంది, ఇంకేముండదు, ఫీల్డ్ మార్షల్ మానెక్ షా అని సిగ్నేచర్. అబ్బా ఎంత అదృష్టం రా, ఒక వ్యక్తి ఇంత గొప్ప హీరో దగ్గర తీసుకున్నానని. నా దురదృష్టం ఏంటంటే నా దురదృష్టం ఏంటంటే అది నేను పోగొట్టేసుకున్నాను. చెప్పినా ఎవరికి అర్థం కాదు, నమ్మాలి, కానీ అది లా I lost it. That is my biggest bad luck. So thank you. ఇప్పుడు నేను ఎందుకు వరుణ్ బాబుని, ఇప్పుడు మిగతా అందరూ క్రూని అభినందిస్తున్నాను మనస్ఫూర్తిగా. మన దర్శకుడు కానీ, వరుణ్ కానీ, మిగతా కెమెరా రైట్ పాటలు రాసిన మీరందరూ కూడా ఒక గొప్ప సినిమాకి రాశారు. పుల్వామాలో జరిగిన అటాక్కి extraordinary retaliation by Indian Air Force. ఇది మరి చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ ఎలా జరిగిందో ఒక విట్నెస్ చెప్పాడు నాకు అతను. అతను ఎలా చేస్తారంటే, బాబు come on let us go and అందరు వెళ్ళిపోయి, ఇప్పుడు మనం బాలాకోట్లో ఉన్నారు మన టెర్రరిస్ట్ గ్రూపు, పుల్వామాలో మన వాళ్ళని చంపేసిన వాళ్ళందరూ అట్లా అటాక్ చేయరు, అలా ఉండదు. మన వాళ్ళు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో నాకు తెలిసింది ఇది ఇది చెప్పిన తర్వాత నన్ను అరెస్ట్ చేసిన ఆశ్చర్యపోను, చేయకపోతే వెరీ హ్యాపీ. నాకు చెప్పిన అతను మరి అది ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ ఒక ఐదారు ఎయిర్ క్రాఫ్ట్లు ఎప్పుడు ఇండియన్ నియర్ పాకిస్తాన్ బార్డర్లో ఉంది, గుజరాత్ సమ్వేర్. ఇక్కడి నుంచి వెళ్ళటం, బాలాకోట్లో ఆ ఈ టెర్రరిస్టు క్యాంప్స్ ఉంటాయి. ఈ జస్ట్ బార్డర్ దాటి అలా మెనూవరింగ్ చేసుకుని మళ్ళీ వెనక్కి వచ్చేవాళ్ళు. ఆర్మీ రెడీ అయిపోయి పాకిస్తాన్ ఆర్మీ అటాక్ చేసే లోపుగా మళ్ళీ వెనక్కి వచ్చేవాళ్ళు. ఇలాగా ఒక ఏడెనిమిది సార్లు చేశారు. వాళ్ళకి ఏమనుకున్నారంటే పాకిస్తాన్ వాళ్ళు, వీళ్ళు మనల్ని కవ్విస్తున్నారు, వీళ్ళు పెద్ద రియాక్ట్ అవ్వక్కర్లేదు, చూద్దాం ఏం చేస్తారో అనుకున్నప్పుడు ఆ తర్వాత జరిగింది నాకు చెప్పాడు ఒక ఆయన. ఆల్ గ్రౌండ్ క్రూ ఎవరైతే దాంట్లో ఆ ఫ్లైట్స్లో బాంబులు గింబులు వాటెవర్ ఇవన్నీ పెడతారో వాళ్ళందరినీ పిలిచారు. అందరి దగ్గర twenty four to forty eight hours all are I mean kept, అంటే ఆ ఎయిర్ బేస్లో పెట్టేశారు. ఎవరికి ఇంటికి ఫోన్లు చేయటం లేదు. All phones are confiscated by the authorities. ఎవరు ఫోన్లు చేయకూడదు, ఎవరికి తెలియదు ఎందుకు ఏమైంది అని, ఎవరికి తెలియదు ఏమవుతుంది, మనల్ని ఎందుకు ఆపారు అంటే ఏదో జరగబోతుందని మాత్రం స్మెల్ చేశారు. తెలిసింది ఎవరికంటే ఆ wing commander who is going to strike. So ఇలా చేసిన తర్వాత అంతా అయిపోయింది, ఫార్టీ ఎయిట్ అవర్స్ అయిపోయింది. మొత్తం లేచినాయి ఒకేసారి. లేచి జస్ట్ పుల్ మన బాలాకోట ఎడ్జ్లోంచి వెళ్ళి ఎక్కడైతే terrorist camps in the name of I S I లేకపోతే పాకిస్తాన్ మిలిటరీ అని చెప్తున్నారో వేసి బాంబ్స్ అన్ని వేసి డెస్ట్రాయ్ చేసి ten to twelve fifteen minutes లోపల ఫినిష్ అయిపోయింది. ఒక్క టెర్రరిస్ట్ క్యాంప్ కూడా మిగల. అలా చంపేశారు మన వాళ్ళు. వాళ్ళు గన్స్ తీసి కాల్చే లోపుగా వెనక్కి వచ్చేసారు.
ఇది ఒక రిటాలియేషన్గా తీసుకొని మా ల్యాండ్లో మీరు యుద్ధం చేస్తారని. కానీ మన ఆర్మీ వాళ్ళని, మన బిఎస్ఎఫ్ వాళ్ళని ఒక సూసైడ్ బాంబర్తో కాల్చినప్పుడు మాత్రం అది కాదు, మనం వేస్తే మన వాళ్ళందరూ వెళ్ళి చేస్తే అది తప్పు అయిపోయింది. సో that మన వాళ్ళు తీసుకున్న రిటాలియేషన్ ఫర్ this, ఈ రిటాలియేషన్కి అద్భుతంగా సహకరించి మన ఇండియన్ ఆర్మీ ప్రైడ్ నిలిపారు చూడండి ఒకే ఒక మహానుభావుడు, that is Narendra Modi, greatest leader. అంతకు ముందున్న ఏ లీడర్ కన్నా కూడా నాకు నరేంద్ర మోడీ గారు ఎందుకు ఇంట్రెస్ట్, ఎంత గొప్ప గొప్ప గౌరవం అంటే, ఆయన గురించి ఎందుకు అంత గొప్పవాడాడో మీకు ఒక విషయం చెప్తాను. మన శ్రీనగర్లో జెండా కట్టడానికి వణికిపోయేవాళ్ళు హిందూస్. ఈ ఇస్లామిక్ టెర్రరిస్టులు అంతమంది ఉండేవాళ్ళు అక్కడ. మంచి అమాయకులు అయిన ముస్లిమ్స్తో పాటు వాళ్ళు కూడా ఉండేవాళ్ళు. ఎవరు వస్తారు రండిరా చూద్దాం అంటుంటే మోడీ గారు ఆయన ఫ్రెండ్ అలాంటి సిట్యువేషన్లో ఒక జీప్ వేసుకున్నారు, ఏం వేసుకున్నారు, యంగ్స్టర్స్ వాళ్ళు అలా దూసుకెళ్ళి అందరూ టెర్రరిస్ట్ క్యాంపులు అందరూ ముందు వెళ్ళి, అంటే ఎవరు అక్కడ ఉన్నారు, ఎవరు ఎట్నుంచి అటాక్ చేస్తారు లేదు, భయపడిపోతున్నారు. శ్రీనగర్ మంచి ప్లేస్లోనూ సమ్ ఇంపార్టెంట్ విలేజ్ ప్లేస్లో ఒక అద్భుతంగా జెండా, ఇండియన్ ఫ్లాగ్ని ఆవిష్కరించి జనగణమన పాడి సెల్యూట్ చేసి వచ్చేసారు. మళ్ళీ దొరకలే, అంత ఫాస్ట్ వెనక్కి వచ్చేసారు. That is Modi. దేశం మీద అంత భక్తి ఉన్న వ్యక్తి ఆయన. ఆయన ఆధ్వర్యంలో కాబట్టి ఇవాళ జరిగింది ఇది బాలాకోట్. సో దానికి అద్భుతమైన పేరు పెట్టారు మన డైరెక్టర్లు వాళ్ళు, ఆపరేషన్ వ్యాలంటైన్స్ అని. Because మన మీద అటాక్ జరిగింది కాబట్టి అదే రోజు అనుకుంటా, సో అది పేరు పెట్టారు. సో ఇక్కడ నా కొడుకుని నేను హైలైట్ చేయడానికో ఏం రాలేదు, కట్ బట్ నా I mean మా వరుణ్ అంటే నాకు ఎందుకు ఇష్టమో చెప్తాను. వాడు ఎప్పుడు కూడా ఒక కొత్తదనం కోసం ట్రై చేస్తాడు, రిస్క్ తీసుకుంటాడు. ఆ రిస్క్ తీసుకోవడంలో చాలాసార్లు ఫెయిల్ అయ్యాడు. యాజ్ ఏ ఫాదర్గా కొడుకు సక్సెస్ అయినప్పుడు ఎంత సంతోషపడతాం, ఫెయిల్ అయితే కూడా అంతే పెయిన్ ఉంటుంది. నేను ఎప్పుడు అడగను, వాడు నాకు చెప్పడు. నా బాధ వాడికి తెలుసు, వాడి బాధ నాకు తెలుసు. ఇద్దరు నిశ్శబ్దంగా ఉంటాం. ఎప్పుడైనా ఎప్పుడైనా వెళ్ళి పర్లేదురా ధైర్యంగా ఉండంటే, లేదురా నేను మామూలుగా అంటాడు. ధైర్యం చెప్దామన్నా ఉత్సాహం కూడా పోతుంది నాకు. So I love my son because the way he choose his characters. First time మేము కంచె చేస్తున్నప్పుడు కృష్ణ దగ్గరికి వచ్చి కథ చెప్తే, వరుణ్ బాబు ఒకసారి కథ విను అంటే వరుణ్ కథని చాలా బాగుందని అన్నాడు, ఆ కంచె చేశాడు. So Varun body language other than Fidaa లాంటి లవ్లీ స్టోరీసు, లేకపోతే తొలి ప్రేమ లాంటి లవ్ లవ్ స్టోరీస్తో పాటు గద్దలకొండ గణేష్ లాంటి టఫెస్ట్ రోల్స్తో పాటు ఒక ఆర్మీ మనిషి ఎలా ఉంటాడు అనేది వాడి అదృష్టం, వాడి ఫేట్, వాటెవర్, అద్భుతమైనటువంటి ఫిగర్ ఇచ్చాడు అతనికి ఈ ప్రకృతి ఈ దేవుడు అను నేను నమ్మను కానీ బట్ దేవుడు ఇచ్చాడు అనుకుంటే దేవుడు ఇచ్చాడు. తన అద్భుతమైన పర్సనాలిటీ, అపీరెన్స్, అంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని క్యారెక్టర్లు క్యారీ చేయాలంటే ఒక ఫైవ్ ఫీట్ త్రీ ఇంచెస్ ఉన్నవాడు నేను స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ని అంటే కొంచెం కామెడీగా ఉంటుంది, నువ్వు కాదులేరా బాబు అనిపిస్తుంది. అదే ఒక సిక్స్ ఫీట్ ఉన్నవాడు పెద్దగా పెర్ఫార్మెన్స్ అయిపోయినా అట్లా నిలబడితే వీడేదో ఉందనుకుంటారు. అతని అదృష్టం, వరుణ్ బాబు అదృష్టం, అంత మంచి పర్సనాలిటీ రావటం, వాళ్ళ తల్లి ఆశీర్వాదం, whatever. But love you Varun Babu. ఇలాంటి మంచి క్యారెక్టర్లు చేసుకో, జయాపజయాలకు అతీతంగా నువ్వు ముందుకెళ్ళు. Don't worry, ఒక్కొక్కసారి నువ్వు చేసేటువంటి మంచి ప్రయత్నాలు కూడా ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతాయి. కానీ అల్టిమేట్గా ఎవడైతే ప్రయత్నం చేస్తూ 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 ముందుకెళ్తాడో వాడు ఎప్పుడూ సక్సెస్ అవుతాడు జీవితంలో. One example is Narendra Modi, another greatest example is త్వరలోనే ప్రూవ్ చేసుకోబోతున్న మన Pawan Kalyan. So thank you. చాలా ఎక్కువసేపు మాట్లాడాను, మీకు ఎవరికైనా బోరు కొట్టించుంటే క్షమించాలి. కానీ మన ఇండియన్ ఆర్మీని మనం గౌరవించుకోకపోతే, నాకు ఇది ఒక అద్భుతమైన అవకాశం. నేను ఏ సినిమాలో మీకు గమనించుంటారు లేదో, నేను ఈ మధ్యలో ఏ సినిమాలోకి గెస్ట్గా కూడా వెళ్ళా, ఇంక్లూడింగ్ వరుణ్ సినిమా. ఈ సినిమాకి ఎలాగా మా అన్నయ్య గారు వస్తున్నారంటే నేను కూడా రావచ్చా అని అడిగా. నువ్వు రావు నువ్వు రావు కదా నాన్న అన్నాడు. లేదురా వస్తాను, just I want to share my feelings about our Indian army చెప్పాలనిపిస్తుంది, రా రా అంటే రమ్మన్నాడు. I'm very honoured. And another ఇది వరుణ్ ఒక చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు నేను చెప్పబోతున్న అమౌంట్ పెద్ద అమౌంట్ కాకపోవచ్చు, కానీ నా తల్లి నాకు బర్త్డేగా మొన్న అక్టోబర్కి ఒక గిఫ్ట్ ఇచ్చింది, కొంత డబ్బు. ఆ డబ్బుతో కలిపి ఆ డబ్బుతో కలిపి నేను కూడా కొంత జత చేసి చిన్న అమౌంటే ఒక ఆరు లక్షల రూపాయలు వీర్నారి అంటే ఇండియన్ డిఫెన్స్ వారికి ఇచ్చేటువంటి ఒక భర్తలు కోల్పోయినటువంటి స్త్రీలకి మనం ఇచ్చేటువంటి ఒక చిన్న కంట్రిబ్యూషన్ సిక్స్ ల్యాక్స్. అది నాకు Varun, with your men, my personal request is నువ్వు, డైరెక్టరు సిద్ధు, మీ ప్రొడ్యూసర్స్ ముగ్గురు వెళ్ళి బిఫోర్ రిలీజింగ్, ఎందుకంటే నేను కొంచెం మళ్ళీ ఊళ్ళు తిరగాల్సి వస్తుంది పొలిటికల్ పని మీద, నువ్వు ముగ్గురు కలిసి వెళ్ళి మీ ముగ్గురు కలిసి వెళ్ళి ఇచ్చి ఒక ఫోటో తీసుకుని నాకు పంపించండి. I will be very happy. Siddhu please ready. రేపు ఇవాళ సండే కదా, రేపు నీకు ట్రాన్స్ఫర్ చేస్తాను వరుణ్కి. Thank you. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.